అని మనకి కొందరు పెద్దలు మనకు ఆపర్చునిటీ తీసుకొని వచ్చినప్పుడు దాన్ని సక్సెస్ చేయడానికి, అరే మన టీము ఎక్కడెక్కడో స్కాటర్డ్గా ఉంది, ఆ టీం అంతటిని కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొని వచ్చేసి వాళ్ళందరితో నాగబాబు గారి ఈవెంట్ సక్సెస్ చేయాలని చెప్పేసి రాత్రి వాళ్ళు ప్రతి ఒక్కరు, అది డొనేషన్ గురించి కావచ్చు, లేకపోతే ఈవెంట్ ఇచ్చేదాని గురించి కావచ్చు, పార్టీకి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే దాని గురించి కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు వివిధ రూపాల్లో ఎంతో ఎఫర్ట్ పెట్టారు. జెండాలు కట్టే దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కాల్ చేసేదాకా, ఒకసారి కాదు కొన్నిసార్లు కాల్ చేస్తే అది మనం వాలంటరీ లాగా మనం కాల్ చేస్తాము. ప్రతిసారి కాల్ చేసినప్పుడు జనాలు రెస్పాన్స్ అయ్యేది చాలా దారుణంగా ఉండేది. మనోహర్ మనోహర్ తోట, సారీ మిస్ అయ్యాం, వేరే వెళ్ళాం మీరు అమ్మ మిమ్మల్ని లేట్ పిలవండి. సో ఇంతమంది కృషి వల్ల ఈరోజు జనసేన, జర్మనీ జనసేన అనే ప్లాట్ఫామ్లో ఆల్మోస్ట్ ఒక రెండు వందల యాభై మంది ఉన్నారు. ఇంకా స్టిల్ ఒక క్వాలిటీ పీపుల్ని గ్రూప్లోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరు చాలా కృషి చేస్తున్నారు. ఇందాక చెప్పినట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో ఫైట్ చేస్తున్నారు అనమాట. మీరందరూ కూడా ఇక ముందుకు ఇంకా మన టీం స్ట్రెంగ్తన్ చేయడానికి మీ అందరి సహకారం చాలా అవసరం. సహకారం చేసి మార్చి ఫోర్టీన్త్ కల్లా జనసేన ఆవిర్భావ సభ జరుపుకునే టైంకి ఐదు వందల మంది మన గ్రూప్లో ఉండేలాగా చేయాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలా రికార్డ్ చేస్తున్నారా మేడం? మీరులో జరిగితే thanks అమ్మా, ఖచ్చితంగా మాటే శాసనం, రామ్ గారికే కాదు మీరులో ఉన్న వాళ్ళకు కూడా. సో ఇప్పుడు ఫస్ట్గా మన టీం నుంచి దానికి ఇక్కడ ఎందుకు జరిగింది అనే దానికి కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయని చెప్పేసి లోకేష్ మాట్లాడినప్పుడు కూడా రీజన్ ఏంటంటే, ఉన్న షార్ట్ నోటీస్లో చాలామంది ఇన్ని డైరెక్షన్స్ నుంచి వస్తున్నప్పుడు ఒక మిడిల్ లొకేషన్ అయితే బాగుంటుంది అనేది ఒకటి. అదే కాదు, అన్అఫీషియల్గా చెప్పాలంటే ఎప్పుడు మేము అనుకుంటూ ఉంటాం ఏంటంటే ఇక్కడ మన జనసేనకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ పెద్ద స్ట్రాంగ్ ఎప్పుడు జరగలేదని చెప్పేసి అన్నారు. సో ఈ ఈవెంట్తో ఆ పేరు కూడా మారిపోతుంది ఖచ్చితంగా. ఆవిర్భావ సభతో జర్మనీ జనసేన, యూరప్ సేన అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అది మీరు అందరూ చూస్తారు ఖచ్చితంగా.
మరియు జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా Pawan kalyan గారి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల విజయానికి జర్మనీ జనసేన తన వంతు సహకారం అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకాలం బాగా కష్టపడ్డారు. ఇప్పుడు విజయోత్సాహాన్ని తనివి తీరా ఆస్వాదించండి. Enjoy the celebrations.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాల ప్రేరణతో మరింత బాధ్యతతో టార్గెట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్గా పనిచేయాలని ఆశిస్తూ మీ నాగబాబు. నమస్తే.
మీరు మాకు టైం ఇచ్చినందుకు thanks చెప్పడం అనేది మా బాధ్యత. బొలిశెట్టి శ్రీను గారు, కళ్యాణ్ గారి సిచ్యువేషన్ ఏది ఎలా ఉన్నా సరే ఫైర్ ఫైటర్ లాగా ముందు ఎప్పుడు ఉండి మిషన్ గన్ను తీసుకొని శత్రువుల మీద దాడికి రెడీగా ఉండేటువంటి పెద్ద ఫైటర్ సార్. ఎప్పుడు కూడా ఎన్ఆర్ఐస్ని ఎంతో ఎంకరేజ్ చేశారు. మేము జేఎస్పీ గ్లోబల్ టీమ్ అని చెప్పేసి ఒక కాల్ పెట్టినప్పుడు మిగతా ఏదైనా కాల్ అంటే ఒక అరవై డెబ్బై మంది వచ్చేసరికి చాలా కష్టపడాల్సి వస్తుంది. శ్రీను బొలిశెట్టి గారు అనగానే సెంచరీ కొట్టేసాము. రెండు గంటలు మాట్లాడినా కూడా ఎవరు కట్ అవ్వట్లేదు అనమాట. ఆయన కూడా అలానే టైం ఇచ్చేసి అందరిని ఎంకరేజ్ చేస్తూ కుండ బద్దలు కొట్టినట్టు అని చెప్తే వినడమే తప్పితే వాటిని శ్రీను గారి మాటల్లో మనం వినొచ్చు. అండ్ ఎలక్షన్స్ ముందే అందరికీ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ద్వారా చెప్పారు. ఎలా చెప్పారంటే, ఇప్పుడు సీట్లు తీసేసుకుని రేపు గెలవగానే వేరే పార్టీలు మారే బ్యాచ్ ఏదైనా ఉంటే ముందే అన్నీ సర్దేసుకోండి అని చెప్పేసి. సార్, ఇలా మీ డేరింగ్ అండ్ డాషింగ్ అంటే మీ ముందు పొగడాలని కాదు, నాకు మీతో ట్రావెల్ ఉంది, నేను మీ మన జేఎస్పీ గ్లోబల్ టీం నుంచి మీ దగ్గర నుంచి చాలామంది ఉన్నారు, మన ప్రవీణ్ గారు, పద్ పద్మజ రామిశెట్టి గారు, ఇలా చాలామంది మీ గురించి స్పెషల్గా ఆ తాడేపల్లిగూడెం నుంచి చెప్తుంటే ఎంతో ప్రౌడ్గా ఉంటుంది. ఈరోజు మీరు ఇరవై ఒక్క బంగారం అంటే అందరం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వెళ్తుంది అసెంబ్లీలోకి అని అందరికీ చెప్పాము. అది కాస్త ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం అయితే అందరం అడుగు పెట్టేసి రేపు జనాలకి మీరు ఎంతో మంచి చేస్తారు, మన ఆంధ్రాని నెక్స్ట్ లెవెల్లో చూపెడతారు అని చెప్పేసి మేము చాలా ఆశిస్తున్నాం సార్. మీ మాటల్లో మీరు ఇంత షార్ట్ నోటీస్లో టైం ఇచ్చినందుకు once again thank you so much. మేము జర్మనీ నుంచి ఎర్లాంగ్ అనే సిటీలో చేస్తున్నాము. So all over the Germany నుంచి షార్ట్ నోటీస్లో ఈరోజు ఇక్కడ వచ్చి చేరామండి. సో మీరు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Thank you sir.
ఈ ఆంధ్ర రాష్ట్రం పాడైపోతుంది, ఈ ఆంధ్ర రాష్ట్రం బాగు చేయాలనే ఒక తలంపు మీలో కలిగింది. దానికి సరైన నాయకత్వం వహించినటువంటి pawan kalyan గారు, pawan kalyan గారికి మనం తోడుంటే ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన అందించవచ్చు, పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వచ్చు అని చెప్పి మీ ఆలోచనకి అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జనసేన పార్టీ మీ అభినందనల్ని, మీ ప్రేమ మీ ప్రేమ అభిమానాన్ని కూడా కోరుకుంటామని చెప్పి మరి మీకు ఒకసారి మరొకసారి మిమ్మల్ని కలిసి అవకాశం కల్పించిన వరికూటి సురేష్ గారికి, ఎందుకంటే మీరందరితో నాకు పరిచయం ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఇవాళ డైరెక్ట్ గా మీతో కలిసి, మీరు ఎక్కడో జర్మనీలో ఉన్నారు, నేను ఎక్కడో తాడేపల్లిలో ఉన్నాను, మిమ్మల్ని అందరూ కలిసి అవకాశం కల్పించిన మీ టీం సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను జనసేన పార్టీ తరఫున. Thank you, thank you very much.
Thank you sir, thank you so much. మళ్ళీ ఐదేళ్లలో డిప్యూటీ సీఎం గారిని సీఎంగా, మీలాంటి ఫైర్ ఫైటర్స్ అందరినీ మంత్రులుగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన. సో ముందుగా ఒక్కొక్కరు మన టీం నుంచి లోకేష్, తర్వాత మనం.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అడుగడుగు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ప్రజల కంట నీరు ఆ పగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు.
జై జనసేన.
ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై Pawan Kalyan. Deputy C M on duty. ప్రజల కంట నీరు ఆ పగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు.
ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
జై జనసేన.
విజయ శంఖారావం ముగించి ఎన్నికల తర్వాత ఆ వరాహి అమ్మవారి దీక్ష చేపట్టి దేశ ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Pawan kalyan గారికి నా పాదాభివందనం.
Pawan kalyan గారు ఎంతో ఓర్పుగా ఒక హిమాలయ శిఖరం లాగా ప్రశాంతంగా ఉండి ఓపికగా ఉండి పదేళ్లు శ్రమించి ఈరోజు ఈ విజయాన్ని అందించి మనందరి ముందు పెట్టారు. సో దానికి మనందరం చాలా గర్వంగా తలెత్తుకొని ఈరోజు మనం మన పార్టీని కానీ లేకపోతే మన ఆశయాల్ని కానీ నలుగురిలో జనాల ముందు నుంచోబెట్టడానికి మనకి ఈరోజు ఒక అది ఒక అవకాశం దొరికింది. సో అది మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. సో అందుకని మనం ఈ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి నేను మన సురేష్తో తర్వాత లోకేష్తో మాట్లాడి, లేదు మనం సెలబ్రేట్ చేద్దాం ఇమీడియట్గా, లేట్ చేయొద్దు అని చెప్పి సెలబ్రేషన్స్ అరేంజ్ చేశాం.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు.
సో ఈరోజు నేను ఒకటి ముఖ్యంగా మన సురేష్ గురించి, సో సురేష్ చాలా చాలా ఎక్కడ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, పిల్లలు వైఫ్ జాబ్ ఎవరైనా చూసుకోవాలి, చూసుకోవడానికి చాలా చాలా కష్టపడాలి.
ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా.
అలాంటిది మనకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి జర్మనీలో అది ఒక మనకి సపోజ్ మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి చెప్పుకునే అంత అంత పరిస్థితి మనకి క్రియేట్ అయిందంటే ఈరోజు సురేష్, లోకేష్, తర్వాత మన మన చుట్టూరు ఉన్న మన కోర్ టీము సునీలు అందరూ ఎంతో ఎంతో కష్టపడి ఏంది సో మనకి ఇది క్రియేట్ చేశారు.
జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని.
It's not it's not easy it's not easy actually. చాలా కష్టపడాలి, ఎందుకంటే మన ఇండియాలో లేము. ఇండియాలో ఉంటే చాలా మంది మనకి బ్యాకప్ ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా. కానీ ఇక్కడుండి చేయటం అనేది it's not easy task. So మన వాళ్ళు దాన్ని చక్కగా సక్సెస్ఫుల్గా చేసుకొచ్చారు. సో నేను ఫస్ట్ గట్టిగా ఓయేసుకోండి సురేష్కి. లోకేష్ రా రా.
శివ
సో తర్వాత శివ కనిపించని మెరుపు.
శివ శివ కనిపించని మెరుపు.
సో ఎంతోమంది ఎంతోమంది వెనకుండి సో మనకి ఈరోజు ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి మన విజయాన్ని చక్కగా హ్యాపీగా సక్సెస్ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటూ, ఒకటే ఏంటంటే మనం ఈరోజు పది సంవత్సరాల అవమానం తర్వాత మనం ఈరోజు తలెత్తుకొని గర్వంగా మనం నిలబడ్డామంటే దానికి మన పవర్ స్టార్ Pawan kalyan గారు, మన సీఎం Pawan kalyan గారు, డిప్యూటీ సీఎం Pawan kalyan గారు. సో దానికి మనందరం ఒకసారి Pawan kalyan గారికి గట్టిగా వేసుకోవాలి. జై జనసేన, జై జనసేన, జై Janasena. Hello A P, hello A P, super.
ఇతడు ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్రయువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన, శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా జై జనసేన. జన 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 జనసేన, శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
Germany is the highest fund raising and highest strength of Janasena in the world. ఈ అన్ని countries again Australia, U K, U S తర్వాత ఇండియా తర్వాత Germany is the highest strength. మన యూరోప్లోనే మొత్తం యూరోప్లో ఉన్న జనసైనికులు ఎంతమంది ఉన్నారో ఒక జర్మనీలో డబుల్ ఉన్నారు. That is Germany strength. మనందరం ఒక ప్లాట్ఫామ్ మీద సస్టైన్ అయ్యి ఇంకా బెస్ట్గా మనం చూపించగలం. మనమేమి మన కోసం స- చేయట్లేదు, మనం Pawan kalyan గారి కోసం చేస్తున్నాం. జస్ట్ Pawan kalyan గారి ఆశయం కోసం ముందుకెళ్తున్నాం మనం.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఈ స్టేట్ ఈ కంట్రీలో ఉన్నారు. ఎందుకంటే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ ఉన్నప్పుడు ఎంతమంది ఉన్నారని మనకి ఫిగర్స్ తెలుస్తూ వస్తున్నప్పుడు.
జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా.
ఈరోజు పది సంవత్సరాల అవమానం తర్వాత మనం ఈరోజు తలెత్తుకొని గర్వంగా మనం.
అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన.